వరంగల్‌లో పాప పెళ్లి ఎంత వైభవంగా జరిగిందంటే నభూతో అన్నంతగా జరిగింది. భవిష్యత్తు నేను చెప్పలేను గానీ, ఏమో సుమన్ శర్మ గారిని మించి చేయాలని ఎవరన్నా కక్ష కట్టి చేస్తే తప్ప ఇంకో పదేళ్ల వరకు అంత అద్భుతంగా అయితే జరగదు పెళ్లి. అంత కన్నుల పండగగా అసలు అక్కడున్న ప్రతీది కూడా ఒక విశేషమే. ఎంట్రన్స్‌లోనే బొమ్మల కొలువు. అంటే పెళ్లిలో ఎన్ని క్రతువులు ఉంటాయో తెలిపే బొమ్మల కొలువు. ఆ తర్వాత భోజనాలకెళ్ళే దగ్గర రాధాకృష్ణుల పరిణయానికి సంబంధించిన ఆహ్, ఇద్దరు నృత్యకారులు డాన్స్ చేయడం పాటల మీద. ఆహ్, చాలా స్టాల్స్ ఉన్నాయి. ఆహ్, ఇక భోజనం అయితే చెప్పడానికి లేదు. దాని గురించి వర్ణించలేను. అంత గొప్పగా ఉంది. సో ఏంటి దీన్ని ప అంటే ఆహ్, కొత్తగా చేశారు. దీని పరమార్థం ఏంటి?
అంటే వాస్తవంగా అండి, ఆహ్, అంటే పాప యొక్క వివాహం చేద్దామని నిశ్చయించుకునక ముందు నాకు కూడా వీడి గురించి అంత పూర్తిగా తెలియదు వాస్తవంగా.
ఓకే. ఓకే.
ఒక సందర్భంలో మా ఆవిడ చెప్పింది, ఏవండి ఇన్ని క్రతువులు ఉంటాయి పెళ్లిలో, మీకు తెలుసా అది ఇది అంటే, నేను అన్నాను వాస్తవంగా జ్యోతిష్యం పరంగా ఏదైనా నువ్వు క్వశ్చన్ అడిగితే నేను ఏమైనా ఆన్సర్ ఇవ్వగలుగుతాను, కానీ ఈ శాస్త్రపరంగా మాత్రం నాకు కొంత అవగాహన తక్కువ కదనే, మరి నాకైతే కొంత ఐడియా లేదు, బట్ నేను తెలుసుకుంటానని చెప్పి వాస్తవాన్ని దాని గురించి తెలుసుకోవడం జరిగింది.
<laughs> ఆ!
చాలామంది ఏం చేస్తున్నారంటే పెళ్లి చూపుల దగ్గర నుంచి మొదలు పెడితే గర్భాధానం వరకు యాభై నాలుగు క్రతువులు ఉంటాయండి.
యాభై నాలుగు.
యాభై నాలుగు క్రతువులు ఉంటాయి. ఈ చాలా మందికి నాకే, నేను నిర్మోహమాటం చెప్తున్నా, నాకే కూడా అసలు సగం పైన పేరు కూడా తెలియదు నాకు, నాకు నాకే తెలియదు.
అదే కదా! అవును. అబ్బా! ఇక మా సంగతి దూర్ కి బాత్.
సో నేను కన్యాదానం చేస్తున్నా, జీవితంలో అదొక పెద్ద గొప్ప ఘట్టం అది, కన్యాదానం చేస్తున్నా. అసలు నేను తెలుసుకోగలేనప్పుడు నేను ఇంకోళ్ళకి నేనేం చెప్పగలుగుతాను ఉద్దేశంతో నేను తెలుసుకోవడం జరిగింది. మనం తెలుసుకున్న దాన్ని ఎదుటివాడికి చెప్పే ప్రయత్నం చేయాలి కదా అన్న ఉద్దేశంతో ఏం చేశానంటే నేను ఆ బొమ్మల కొలువులు పెట్టాను.
అవును.
అంటే పెళ్లి చూపులు అంటే ఒక ఇద్దరు కూర్చొని అక్కడ ఉన్నటువంటిది, అలా ప్రతి ఒక్క అంశం, నాగవెల్లి అంటే ఏంటి, సో అట్లా ప్రతి ఒక్క అంశాన్ని అంటే తా తలంబ్రాల దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క క్రతువును కూడా బొమ్మల రూపేణ చేసి ఆ బొమ్మల కొలువు పెట్టడం జరిగింది.
అవును. బ్రహ్మాండం.
అంటే అందరికీ చూసిన వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా, అంటే ఇన్ని విశేషాలు ఉంటాయి, ఇన్ని వేడుకలు ఉంటాయి అనేటువంటిది కూడా తెలుస్తూ ఉంటుంది కదా.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. మనం ఎంత మొక్కుబడిగా ముగిస్తున్నాం పెళ్ళిళ్ళు. అలా వచ్చామా ఇలా అయిపోయిందా పెళ్లి.
అంటే దీనికి ఒక విశేషం ఏంటంటే మా ఆవిడ తీసుకున్న ఒక శ్రద్ధ కూడా కారణం అండి వాస్తవంగా.
సో ఓకే. ఓకే.
అలా అలా మా ఆవిడ చెప్పడం వల్లనే కూడా నేను తెలుసుకున్నా.
నిజం. నిజం.
నేను తెలుసుకున్నప్పుడు నేను ఇంకోళ్ళకి చెప్పాలనే ఆ జిజ్ఞాస ఉంటది కదా.
నిజం. కరెక్ట్. కరెక్ట్.
సో నేను కూడా ఏమనుకున్నానంటే నా ఆ పెళ్లికి అటెండ్ అయ్యేటువంటి బంధువులకైనా, శిష్యులకైనా, ఫ్రెండ్స్కైనా నేను చెప్పాలి కదా. మరి ఎలా చెప్దాం, మనం ఏమైనా మండపంలో బిజీ ఉంటాం. సో ఎవరైనా బొమ్మల కొలువు పెడితే ఆ వీడియోస్ తీసుకున్నా కానీ చూసినా కూడా ఆ క్రతువులన్నీ వాళ్ళకి అర్థమవుతుంది అని చెప్పి ఇప్పుడు మీకు ఆ రికార్డ్ చేసిన వీడియో కూడా ఇస్తాను, మీరు ఈ సందర్భంలో కూడా ప్లే చేయండి.
అవును. నిజం. కరెక్ట్. ఇవ్వండి. ఇవ్వండి. మన ప్రేక్ష నిజంగా అందరికి తెలియాలి.
ఎన్ని క్రతువులు ఉంటాయనేది కూడా తెలుస్తాయి.
అవును. అందరికి తెలియాలి నిజంగా.
అదేవిధంగా మండపం ముందు కూడా నేను ఏం చేశానంటే ఆహ్, శివపార్వతుల యొక్క కళ్యాణ ఘట్టం కూడా చేశాను.
అవును.
సో, అదే విధంగా ర రైట్ సైడ్ ఏం చేశానంటే శ్రీనివాస కళ్యాణ ఘట్టం కూడా చేశాను.
అవును.
మీరన్నారు కదా!
అవును.
సో, దేవతా కళ్యాణం చేసుకొని ఆ అక్షింతలు మన మీద వేసుకుంటే మనకున్నటువంటి సర్వ ఇది కూడా పోతది.
అబ్బబ్బబ్బా!
నేను గత ఇంటర్వ్యూలో కూడా చెప్పాను.
నిజంగా.
ఎప్పుడైనా కొత్త నూతన వధువులను ఆశీర్వదించినప్పుడు కొన్ని క్ర కొన్ని ఆచరించాలండి అని చెప్పాను కాబట్టి, ఏం చేశానంటే అదే మండపంలో ముందు కళ్యాణం చేయించాను.
ఆ! ఓకే. ఓకే.
అంటే ముందు దేవతా కళ్యాణాలు జరిగిన తర్వాత మా పాప కళ్యాణానికి వెళ్ళడం జరిగింది.
అబ్బా!
అంటే ఉదాహరణకి ఏం చేశానంటే ఎనిమిది, ఎనిమిదిన్నరకి మనకు వేదాశీర్వచనం ప్రారంభమైంది.
అవును. అవును.
పన్నెండు ముప్పై తొమ్మిది నిమిషాలకి మనకి సుముహూర్తం. సో, ఏం చేశానంటే సాయంత్రం ఐదున్నరకే నేను ఈ యొక్క దేవతా కళ్యాణాలు ప్రారంభించాను. ఇటు శివ కళ్యాణం జరిగింది.
ఆ!
ఇటు శ్రీనివాస కళ్యాణం జరిగింది.
అచ్చచ్చచ్చ! ఓకే.
సో, ఆ తలంబ్రాల బియ్యం మళ్ళీ నేను ఈ తలంబ్రాల బియ్యంలో కలిపాను.
ఓహోహో!
సో, ఆ అదంతా కూడా ఒక దైవికమైనటువంటి ఒక ఆరా అనేది స్ప్రెడ్ అవ్వాలి.
సీరియస్‌గా అక్కడ వేదిక మీద తొక్కిసలాట తప్ప <chuckles> ఏం తొక్కిసలాట వేదిక మీద.
ఆ! హ్మ్.
ఆహ్, క మీతో కలవడానికొచ్చే జనాలు, అది తప్ప కిందంతా ఒక ఆధ్యాత్మిక భక్తి వాతావరణం.
హ్మ్. అట్లా అట్లా ఉండాలనుకోని ప్రత్యేకంగా ఆలోచించి చేయడం జరిగింది.
అసలు నిజంగా. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. సో, ఇక జ్యోతిష్య పరంగా మీరు ఒక్క date of birth, place of birth ఇస్తే చాలు. మిగతా చెప్తే మళ్ళీ గొడవ చేస్తారు మీరు. చెప్పొద్దు నాకు, నేనే చెప్పాలని గొడవ చేస్తారు. నిజంగా సాధ్యమా గురూజీ అట్లా?
ఆ! ఇప్పుడు ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి జ్యోతిష వృత్తిలో ఉన్నానండి.
అవును. అవును. అవును.
సరే, స్టార్టింగ్ ఎర్లీ డేస్‌లో ఒక ఐదు సంవత్సరాలు తీసేయండి.
ఓకే.
సరే, ఎక్స్‌పీరియన్స్‌డ్ పరంగా చూసినా కూడా ఒక ఇరవై ఏళ్ళు ప్లస్.
అవును.
నేనేమంటున్నానంటే ఒక వ్యక్తి చెప్పించుకోవడానికి వచ్చినప్పుడు నా సామర్థ్యం నేను చెప్పుకోకపోతే వాడు నన్ను ఎందుకు నమ్మాలసలు?
ఓకే.
ఇప్పుడు ఎవరి దగ్గరకైనా వస్తారు. వాళ్ళు తెలివిగా ఏం చేస్తారంటే, ఆ! చెప్పండి ఏం కావాలి మీకు అని అడుగుతారు.
అవును.
మీ సమస్య చెప్పి, ఆ! మీరేం చదువుకున్నారు? మీకు ఎంతమంది పిల్లలు? పెళ్ళయిందా? మిమ్మల్ని అడిగిన తర్వాత అసలు మా సామర్థ్యం చూపించడానికి ఆప్షన్ ఎక్కడిది?
ఇంకేముంది? కరెక్ట్.
ఇప్పుడు ఇన్నేళ్ళు మేము ఒక రిసర్చ్ చేశాం. గురువుల దగ్గర నుంచి విద్య నేర్చుకున్నాం. చాలా ఏళ్ళు అభ్యాసం చేశాం. సో, ఆ పాయింట్స్‌ని నేను చెప్పగలిగినప్పుడు, నాకు ఆ ఛాలెంజింగ్‌నెస్ లేనప్పుడు ఎందుకు నమ్మాలి ఎదుటివాడు? సో, నేనేమంటానంటే నాకు చెప్పకండి. నాకు date of birth, time of birth ఇవ్వండి.
ఆ!
నేను చెప్పిన పాయింట్స్ మీకు మ్యాచ్ అయితేనే నన్ను నమ్మండి. మ్యాచ్ అవ్వకపోతే నమ్మొద్దని అంటున్నాను కదా!
అవును.
ఇన్నేళ్ళు అదే సిస్టమ్‌తో ఉన్నాను కదా!
కరెక్ట్. కరెక్ట్.
సో, ఇప్పుడు మన కాల్స్ తీసుకున్నప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను కదా!
అవును.
ప్రతి ఒక్కళ్ళకి.
అవును.
ఇంకొకటి నేనేం చెప్తున్నాను, రికార్డ్ చేసుకోమంటున్నాను కదా!
అవును. ఆ! మేము కూడా రికార్డ్ చేసిస్తున్నారు మన పిల్లలు గూడా.
ఆ!
అవును.
నేనేమంటున్నా రికార్డ్ చేసేసుకోండి. నాకేం అభ్యంతరం లేదు. నేను టెక్నికల్ వాయిస్ ఇస్తా.
అవును.
బ్రహ్మాండంగా నేను సబ్జెక్ట్ విషయం చెప్తా. మీకు పంచమ స్థానంలో రాహు ఉండడం వల్ల ఇలా జరుగుతదండి అని చెప్తున్నాను. మీరు గూగుల్ కూడా చేసుకోండి. నాకేం అభ్యంతరం లేదు.
ఇప్పుడు నేను కళ్ళు మూసుకోను, నాకు దేవుడు వచ్చి చెప్తానని నేను చెప్పట్లేదు కదా. నాకేమో మెరాకిల్ పవర్స్ ఉన్నాయండి, నా మీకు దేవుడు వచ్చి చెప్తాడు, నాకు అద్భుత శక్తులు ఉన్నాయండి, కళ్ళు మూసుకొని చెప్తానండి, ఈ పిచ్చి పిచ్చిగా కాదు కాదు కదండి.
అవును. అవును.
సో సైంటిఫికల్గా ఆస్ట్రాలజికల్ దాన్ని మనం నేర్చుకోవడం జరిగింది, దాన్ని అనుభవంలోకి తీసుకొచ్చుకున్నాము, ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసాము, రీసెర్చ్ ఓరియంటెడ్గా కొన్ని కొన్ని ఫలితాలను కానీ చెప్పడం నేర్చుకున్నాం.
అవును.
సో డెఫినెట్లీ మనం ఎస్టాబ్లిష్ అవ్వాలి కదండి, అలా చూపించాలి కదా.
మరి
ఇప్పుడు లేదా బ్లైండ్గా చెప్పండి, ఇప్పుడు వాడికి ఏమనిపిస్తుంది అంటే, ఒక సందర్భంలో ఒక వ్యక్తి మనం మన మాట వినాలనుకోండి, ఒక ఒక అబ్బాయి మ్యాచ్ ఉంది అనుకోండి, నేను ఈ అమ్మాయి మ్యాచ్ ఓకే చేసుకోనా బాగుంటుందని అన్నా, అది వాడి లైఫే కదా.
అవును. మరి
సో వాడు నన్ను నమ్మాలన్నప్పుడు నా నా సామర్థ్యం వాడికి తెలియనప్పుడు, నేనేంటో నా ఎక్స్పీరియన్స్ ఏంటో వాడికి తెలియనప్పుడు వాడు నన్ను ఎందుకు నమ్ముతాడండి?
కరెక్ట్.
సో మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలంటే డెఫినెట్లీ ప్రతి ఒక్క ఆస్ట్రాలజర్స్ నిజంగా కూడా నేను చెప్తున్నాను ఈ వేదికగా, నిజంగా కూడా మీ దగ్గర వర్త్ ఉంటే, నేను ఈ ఈ యొక్క వేదికగా నేను అందరు జ్యోతిషులకు చెప్తున్నా, మీ దగ్గర నిజంగా సామర్థ్యం ఉంటే ఎదుటి వాడిని చెప్పనివ్వకండి, మీరే చెప్పండి, మీరు ప్రూవ్ చేసుకోండి మిమ్మల్ని మీరుగా.
అవును.
ఎందుకు రారండి క్లయింట్స్? అప్పుడు డెఫినెట్లీ వస్తారు, అవునా కదా?
అవును.
ఇప్పుడు నేను దగ్గర దగ్గర కాల్స్ తీసుకున్నాను, నేను అబౌట్ త్రీ హండ్రెడ్ దాకా కాల్స్ తీసుకున్నాను ఈ లాస్ట్ ఫైవ్ మంత్స్లో.
అవును. అవును.
ఫీడ్బ్యాక్స్ మీరే తీసుకున్నారు కదా, చాలామంది మీకు ఇండివిజువల్గా మెసేజ్ కూడా డ్రాప్ చేశారు కదా, నా ఇంటర్వ్యూ కింద కూడా డ్రాప్ చేశారు కదా.
బ్రహ్మాండంగా. అయ్యో! వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అదొక పరంపరలాగా నడుస్తుంది.
నేను నేను అదే అంటున్నానండి.
అవును.
ఇప్పుడు ఆ ఆ నాలెడ్జ్ అనేది మనం ఎదుటివాడికి ఇవ్వగలిగినప్పుడు, ఆ ధైర్యాన్ని మనం ఇవ్వలేకపోతే మనం మన యొక్క సబ్జెక్టుకు దానికి వాల్యూ లేకుండా పోతుంది.
యెస్. కరెక్ట్.
సో డెఫినెట్లీ చెప్పవచ్చు కూడా, దానిలో నేను చెప్పకూడదు అనేది ఏం లేదు.
ఇంకోటి గురుగారు అవును. రైట్. ఇంకోటి గురుగారు, date of birth, place of birth లేని వాళ్ళకి కూడా చెప్తారు కదా! అదెట్లా చెప్తారు?
అది Prasna Sastra ప్రకారం చెప్తారండి.
అచ్చచ్చ! ఓకే.
దానికి ఒక రెండు మూడు రకాల విధానాలు ఉన్నాయి.
ఓకే.
ఒకటి హస్త సాముద్రికం తీసుకోవచ్చు, ఓకేనా.
అచ్చా! ఆ!
రెండోది మీరు నా దగ్గర ఏ సమయంలో నా ఎదుటి పడ్డారో ఆ యొక్క కార్యలగ్నాన్ని తీసుకొని చెప్పొచ్చు.
రైట్.
ఇంకొక అవకాశం ఉంది, Gavvala Shastram అనేది కూడా ఒకటి ఉంటుందండి.
అవును. అవును.
ఆ Gavvala Shastra ప్రకారంగా కూడా దీనికి గౌరీ అమ్మవారు అధిపతి గవ్వలకు.
ఓకే.
గౌరీ కుమారి స్వాహ అని చెప్పేసి నవగ్రహ చింతామణి అని ఉంటుంది.
అవును.
ఈ కేరళ యొక్క Prasna Sastram ఇది. సో గవ్వలు వేసి కూడా మీరు అసలు ఏ పని గురించి వచ్చారు, ఆ పని ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేయొచ్చు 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 చేయొచ్చు.
అచ్చా! date of birth, place of ఏం లేకున్నా గూడా. హ్మ్. Okay. Okay. Okay.
రెండో దీంట్లో ఇంకో కొంచెం అప్డేట్గా కూడా మనం దీంట్లో రీసెర్చ్ చేయడం జరిగింది. నేనే కాదు, చాలామంది రీసెర్చ్ చేశారు.
Right. Right.
నేను మా గురువుల నుంచి నేర్చుకున్న కూడా విషయం ఏంటంటే, తనని ఒక ఒక ఐదారు క్వశ్చన్స్ వేస్తాం మేము.
ఓకే.
అంటే మీకు రంగులలో ఒక రంగు చెప్పండి, పువ్వులలో ఒక పువ్వు చెప్పండి, సంఖ్యలలో ఒక సంఖ్య చెప్పమని, ఇట్లా ఒక రెండు మూడు రకాల క్వశ్చన్స్ వేసి కూడా వారి మైండ్ స్టేటస్, వారు ఎంచుకునే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ భవిష్యత్తు చెప్పొచ్చు.
ఓడియమ్మ!
ఆ ప్రశ్నశాస్త్రంలో అంత గొప్పతనం ఉంది.
ఆ!
అంటే చాలా వరకు ఏంటంటే Prasna Sastram ఎక్కడ వాడతారంటే పూర్వం నుంచి వెనకటి నుంచి ఒక వస్తువు పోతే దొరకడం కోసము, ఒక పశువు పోతే జాడ ఎక్కడుందో తెలుసుకోవడం గురించి చాలా విషయాలు తెలుస్తాయి.
అవును. అవును.
ఇవే కాదు, చాలా రకాల విషయాలు తెలుసుకో.
ఓకే.